హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం ఇప్పటికీ రుచికరమైన ఫుడ్ తినాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ టేస్టీగా ఉండాలి. మీరు వేసుకునే వంటలలో గుంటూరు కారం అనేది ఫేమస్, విన్నారా? అయితే అటువంటి దాన్ని మేము మా బృందం ఏం చేస్తుంటుందంటే, వారే డైరెక్ట్గా వెళ్ళేసి పంట దగ్గరికి వెళ్ళేసి సరైన పంట క్వాలిటీ ఉన్న మిరపకాయని సెలెక్ట్ చేసుకొని వాటిని మాత్రమే సరైన పద్ధతిలో ఎండించి సరైన పద్ధతిలో వాటికి సక్రమంగా ఒక మిషనరీ ద్వారా వాటిని మెత్తగా కార్పొడి తయారు చేసి క్వాలిటీ ఉండాలని చెప్పేసి మంచిగా ఒక బృందంతోని ముందుకెళ్ళేసి ఒక టీం ద్వారా ఒక నాణ్యతమైన కారాన్ని తయారు చేసి గుంటూరు కారం అంటే ఇలా ఉండాలి అని ఒక రుచికరమైన కారాన్ని మీ దగ్గరికి తీసుకురావటం జరుగుతుంది. అయితే ఇటువంటి కారం మీకు నాణ్యమైన కారం మీకు సరసమైన ధరలకే మీ దగ్గరికి మీ ముందుకి వస్తుంది. ఎవరైనా మీకు కావాలి అని అనుకుంటే మా యొక్క బృందం నెంబర్ మీకు ఇస్తాం. దానికి కాల్ చేశారు అని అంటే మీకు ఎంత కావాలి, ఎన్ని క్వింటాలు కావాలా, కేజీలు కావాలా, ఒక బల్కులో కావాలి అని అంటే మీకు సరసమైన ధరలకి మీ ఇంటి దగ్గరికి రప్పించడం జరుగుతుంది. ప్రతి ఒక్క హాస్టళ్ళు, హోటల్స్, రెస్టారెంట్స్ ఇలా ఇదే కాకుండా మీకు ఇంటికి కావాలన్నా కానీ మీకు సరైన పద్ధతిలో సప్లై చేయడానికి మా బృందం రెడీగా ఉంది. క్వాలిటీ కోసం ఎదురు చూస్తున్న మీకోసం మంచి క్వాలిటీ కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మిస్ చేసుకోకుండా మీ యొక్క ఆహారానికి మంచి క్వాలిటీ ఇవ్వండి. మేము ఇస్తున్న ఈ ఫోన్ నెంబర్లకి మీరు కాల్ చేయండి. మీ యొక్క వంటలకి సంబంధించిన కారం, పసుపు, ఇక మసాలా కారం, ఇలాంటి మీకు కొన్ని మంచి మంచి ఐటమ్స్ అనేది మా బృందం మీకు ఇవ్వడానికి రెడీగా ఉంది. మీరు కనుక ఈ నెంబర్కి కాల్ చేశారు అని అంటే సరసమైన ధరలకు సరైన టయానికి మీ యొక్క హోటల్స్ ముందు కానీ, రెస్టారెంట్ ముందు కానీ, మీ యొక్క హాస్టల్ ముందు కానీ ఇమ్మీడియట్గా మీ దగ్గరికి రావటం జరుగుతుంది. మా బృందానికి మీరు కాల్ చేయండి. ఓకేనండి, ధన్యవాదాలు.